తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలామంది ఎన్నో రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లను పెంచుతూ అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తూ cm revanth Reddy గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా అధికారులకు అర్హతల జాబితా రెడీ చేసి మనకి వీరికి దసరా కానుకగా ఆ తేదీ నుండి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి దసరా కానుకగా అసలు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా చేస్తలేరా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారా చేస్తున్నారా అసలు చేయరా అన్నది వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి మూడోది వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో ఆగస్టు నెల పెన్ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. ఇక ఏదైతే ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు మీకు కట్ అయినటువంటి జూలై నెల పెన్షన్లు కానీ జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పెన్షన్లలో కలుపుకొని మీకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా, లేదంటే ఓన్లీ జూలై నెల పెన్షన్ ఓన్లీ ఆగస్టు నెల పెన్షన్లను పంపిణీ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికంటే ముందు వీడియోని ఎవరైనా మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్లో అయితే పెట్టుకుంటే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి నాలుగు వేల కొత్త పెన్షన్లు, అదేవిధంగా వికలాంగులు, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఈ దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని ప్రముఖ మీడియా వార్తలలో అధికారులను ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట.
మన ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఆర్థిక శాఖకు డబ్బులను అయితే సిద్ధం అనేది చేయడం అయితే జరిగిందంట. cm revanth Reddy గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలని, అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు కూడా ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల డబ్బులు పొందాలనుకుంటే తప్పకుండా ఈ updates N P C I link eKYC, ration card, Aadhaar card, bank పట్టా పాస్బుక్, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉండాలని అయితే ఇటువంటి చిన్న చిన్న అప్డేట్ చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. అయితే రెండు కొత్త పథకాలు వచ్చేసి దసరా కానుకగా రిలీజ్ కాబోతుందంట. ఇక ఈ నెలలో చివరి ఆఖరిలో జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని, ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.